Friends, welcome back to my channel A to Z ముచ్చట్లు. ఇవాళ వీడియోలో కొటేషన్ ఏంటంటే అండి, మన జీవితంలో ఎదురయ్యే వారంతా మనకు గురువులే. మంచివారు పాఠం నేర్పుతారు, చెడ్డవారు గుణపాఠం నేర్పుతారు. అంటే ఎవరో ఒకరి దగ్గర నుంచి, మనకు పరిచయం వాళ్ళు అందరి దగ్గర నుంచి కూడా మనం ఏదో ఒక లెసన్ అయితే నేర్చుకుంటాం. అంటే అది మంచి అయినా చెడైనా. మంచి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు చెప్పిన మంచి విషయాలని మనం పాటించుకుంటూ వెళ్తాము, అది మంచి కాబట్టి. చెడ్డవాళ్ళ విషయాలు ఏంటంటే వాళ్ళు ఎలా మన గురువులు అవుతారు అంటే ఆ విషయం పాటించకూడదనో, లేదా అలా పాటించడం వల్ల జరిగే నష్టం ద్వారా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనో ఏదో ఒకటి వాళ్ళ ద్వారా ఇంకో లెసన్ అయితే నేర్చుకుంటాం. సో ఏది జరిగినా మనకి ఏదో ఒక పాఠం నేర్పడానికే అని చెప్పుకుని మనం లైఫ్లో ముందుకు సాగిపోవడమే అనమాట. సో ఈ కొటేషన్ అయితే చాలా బాగా నచ్చింది. చిన్న కొటేషన్లో మంచి మీనింగ్ అయితే ఉంది. ఇది gurupurnima రోజు బ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగే ఇంక పిల్లలు ఉదయాన్నే టిఫిన్ చేసి అయితే ఇంకా వాళ్ళని పంపించేసానండి. ఇళ్ళన్నీ క్లీన్ చేసుకుని నేనైతే ఇంక హెడ్ బాత్ చేసి వచ్చేసాను. ఇంక ఈరోజు టెంపుల్కి వెళ్ళాలి, తెలిసిన ఒక కలిసి వెళ్దాం రామ్మ అంటే కనుక ఇంకా సర్లే ఆవిడ 9:30 అలా అని చెప్పారు. సర్లే ఇంకా పిల్లలకి క్యారేజీలు ఇచ్చేసి వెళ్ళిపోయామనుకో మనం కొద్దిగా లేట్ అయినా టెన్షన్ ఉండదని చెప్పేసి ముందు వాళ్ళ కోసమని వంట ప్రిపరేషన్ అయితే చేసేసాను. ఇంకా మావారు కూడా నాతో పాటు దేవుడి భోజనం కదా వస్తాలే నీతో పాటు నేను తీసుకెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పి ఆయన కూడా వస్తా అన్నారు. సో పిల్లలకి, మా అత్తగారికి, మా మామగారికి అనమాట వంట ప్రిపరేషను. టమాటా పప్పు. ఇంక పిల్లలు సపరేట్గా మా ఇంట్లో మా పిల్లలకి సపరేట్గా వంట చేయాలి అంటే టమాటా పప్పు అడుగుతారు. ఇంకా పౌర్ణమి సందర్భంగా ఇంకా అత్తయ్య గారు కూడా చక్కగా 2 దీపాలు పెట్టుకుని దీపారాధన అయితే చేశారు. మామూలుగా రోజు అయితే ఒకటే చేస్తామండి, కొద్దిగా ఏదైనా స్పెషల్స్ అకేషన్స్ వచ్చినప్పుడు మాత్రం 2 దీపారాధనలు చేస్తారు. సో ఇంకా ఒకరి తర్వాత ఒకటి, మామూలుగా అయితే కొంచెం రిలాక్స్డ్గా చేసుకునేదాన్నేమో. ఇంకా మార్నింగ్ అంతా 1 by 1 హడావుడి చేసుకుని వెళ్ళేసరికి 11 అయిపోయింది. ఇంక మా వారు వచ్చి నన్ను తీసుకెళ్ళేసరికి బాబా గుళ్ళో అడుగు పెట్టంగానే పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే చాలా వచ్చినాయండి. అనుకోకుండా ఆవిడ ద్వారా పిలవడం ద్వారా అయితే ఏదో బాబానే పిలిచినట్టు అనిపించింది. అక్కడికి వెళ్ళేసరికి చాలా ఇదేదో ట్రూప్ అనుకుంటా, నాకు తెలీదు. వాళ్ళైతే చాలా బాగా పాడారు బాబా పాటలు. ఆయనకి దగ్గరికి వెళ్ళి ఆ దేదీప్యమానంగా ఉందన్నమాట ఆ డెకరేషన్లో స్వామివారి విగ్రహం కానీ అసలు రెండు కళ్ళు చాలలేదు. ఈయన ఒక సిద్ధాంతి గారు అనమాట. ఆ గుడి తరఫున ఈ సిద్ధాంతి గారు గురువుగా భావించి చాలామంది ఆయనకైతే పూలు సమర్పించి పూజ అయితే చేశారు. తర్వాత నన్ను తీసుకెళ్ళిన నా ఫ్రెండ్ ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఆ ఏరియాలోనే ఉంటారని చెప్పి వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్లారు. ఈ హాల్లో ఉయ్యాల బల్ల అయితే మాకు చాలా బాగా నచ్చింది. మా చిన్నమ్మాయి కోసమని వీడియో షూట్ చేశాక మాకు నచ్చిందని 2 సార్లు అనేసరికి ఆ హౌస్ ఓనర్ ఆవిడ, మాకు పరిచయం అయిన ఆవిడ, మా ఇద్దరిని మా ఫ్రెండ్ని నన్ను కూర్చోబెట్టి అట్లాగే ఉయ్యాలు ఊపుతూ ఆవిడ కూడా చక్కగా మాతో పాటు ఫోటోలు అయితే దిగారు. హాల్లో ఉయ్యాల బల్ల, ఎదురుగుండా సోఫా సెట్, అంత పెద్ద హాలు అయ్యేసరికి ఇల్లు అయితే చాలా ప్లెజెంట్గా అనిపించింది. కాసేపు అక్కడ కూర్చుని అయితే వచ్చేసాం. తర్వాత మళ్ళీ అందరం కూర్చుని ఇంకొద్దిగా జనం పెరిగారు. ఇంకా హారతి టైం అయ్యేసరికి ఇంకా అందరూ కూర్చుని ఆ బాబా పాటలు వింటూ ఎవరేం అడిగినా కూడా బాబా పాటలు అయితే పెడుతూ చాలాసేపు బాబా సంకీర్తనలో ఈ gurupurnima రోజైతే మేము అనుకోకుండా ఒక డే అయితే ఇలా స్పెండ్ చేశాను.
ఏదో స్వామివారే పిలిచినట్టు అనిపించింది. సరే ఏది జరిగినా మన మంచికే, పాజిటివ్ వైబ్రేషన్స్ కోసమే అని చెప్పేసి అనిపించింది. తర్వాత మేము తెలిసిన వాళ్ళు అవడంతో అన్నీ దగ్గరుండి అయితే చేయించారు ఆ గుడి తరఫున వాళ్ళు. సో తర్వాత భోజనం అయితే చేసి వచ్చేసామండి. జనం కూడా ఎక్కువ లేరు, ఐటమ్స్ కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎక్కువ ఉన్నా కూడా మనం తినలే, వేస్ట్ అనేది చేసేస్తుంటాం. సో మేమిద్దరం, నేను మా వారైతే తిని ఫినిష్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చేసాక ఇంక ఈవినింగ్ రొటీన్ కామనే కదా, ఇంకా ఇల్లు ఊడ్చుకోవడం, సరేలే ఇంకా మా వారు వచ్చేసరికి టిఫిన్ రెడీ చేయడం, ఇవన్నీ కామన్గా ఉంటాయి కదా. ఇంకా అందుకే సరే లైట్లు వేసే ముందే ఇల్లు ఊడ్చుకుంటే మంచిదిలే అని చెప్పేసి ఇంక ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. ఇంకా గురువారం అయ్యేసరికి నేను టిఫినేను. ఇంకా అందుకని చెప్పి మాకు టిఫిన్ అంటే అన్నంతో అనుకుంటాం కానీ అది అన్నంలో ఆ క్వాంటిటీ ఉంటుంది కదా, అందులో ఈ ఉప్మానైతే మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడతారండి. ఈ స్టవ్ దగ్గర కొన్ని అయితే క్లీన్ చేసేసుకుని ఈ ఉప్మా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ బీప్రా ఉప్మా అయితే గనక ఇంక మా ఇంట్లో అందరికీ ఇష్టమే. అది కూడా అన్నంగా ఉంటుంది కానీ నడుము ఇరుగుద్ది కాబట్టి ఉపవాసం రోజు తప్పు ఉండదన్నమాట, అందుకని తినచ్చు. అందుకోసమని ఈ పొయ్యి దగ్గర క్లీన్ చేసుకుంటూ ఆ పొయ్యి మీద ఉప్మా పెట్టేసి ఇంక ఈ అంట్లు అయితే క్లీన్ చేసేసుకున్నా. మా అంట్లు ఆవిడకి ఎక్కువ అవుతాయి అని చెప్పేసి ఇలా చిన్న చిన్నవి కానీ కొన్ని నేనే తోమేస్తుంటాను. పెద్ద ఆవిడ కదా, అన్ని ఎక్కువైతే కాళ్ళు నొప్పులు వస్తాయని చెప్పి. ఇంకా ఉప్మా అవన్నీ క్లీన్ చేసుకునేసరికి, అవన్నీ క్లీన్ చేసుకుని పక్కన సర్దుకునేసరికి ఇంక ఉప్మా అయితే ఫినిష్ అయిపోయింది. ఎంతోసేపు పట్టదు, 10 మినిట్స్ పట్టుద్ది. కాకపోతే ఇష్టంగా తింటారు కదా అని చెప్పి మ్యాక్సిమం వీక్లో వన్స్ అయితే ఈ ఉప్మా అనేది పడుతుందన్నమాట. సో అదైతే కంప్లీట్ చేసేసి ఇంక స్లోలో పెట్టేసి అది పొయ్యి మీద ఉడుకుతూ ఉండంగా ఇంక ఈ బట్టలు, పిల్లలు వచ్చేసరికి ఈ పనులన్నీ రెడీ చేసుకుంటూ ఉంటే వాళ్ళ ఎడ్యుకేషన్ దగ్గర కూర్చోవచ్చు అనే ఉద్దేశంతో ఇంక ఇంట్లో కూడా ఖాళీగానే ఉంటాం కదా, ఇంకా కాసేపు మధ్యాహ్నం ఎడిటింగ్ అయ్యి చేసుకుని ఇంక ఇట్లాగైతే వాళ్ళ దగ్గర కూర్చున్నాను. ఈ బట్టలు అవి తెచ్చేసుకుని ఇంక వాళ్ళు టిఫిన్లు వద్దు నైట్కి తింటాంలే అన్నారు. ఇంకా ఎడ్యుకేషన్స్ దగ్గర అయితే ఇద్దరు కూర్చున్నారు. మ్యాక్సిమం డౌట్స్ ఏమి ఉండట్లేదు, ఎప్పుడన్నా ఉంటే అడుగుతారు, లేదా వాళ్ళంతటా వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఈ రోజు మొత్తం జరిగిన విషయాలు కూడా ఇంక నాతో డిస్కషన్ చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ స్కూల్లో నాకు జరిగినాయి కానీ, లేకపోతే ఇంట్లో ఏమన్నా జరిగితే అవి చెప్పని కానీ, ఇంకేదో కాసేపు మాట్లాడుకునే టైం అంటూ జల్లేసే టైము, కాస్త ఎడ్యుకేషన్ చెప్పే టైము. ట్యూషన్ అయితే నేను ఇప్పుడే పంపనండి, మ్యాక్సిమం నేనే చెప్పడానికి ట్రై చేస్తాను. కొంచెం టఫ్ సిలబస్లు ట్యూషన్కి వెళ్తే కానీ చదవరు, ఒక్కోసారి పెరట వైద్యం మందుకు పనికిరాదు అంటారు కదా, ఆ టైపు. సో అందుకోసం అని చెప్పి అప్పుడప్పుడు ట్యూషన్కి అయితే పంపిస్తాను. ఇంక పొద్దున్నే వెళ్ళేటప్పుడు నెయ్యి కొద్దిగా కరగబెట్టేసా, ఇంకా అది డబ్బాలో ఉంచుకుంటున్నా. ఇది మాకు నెయ్యి ఇంట్లోకి సరిపోతుంది, బయటది కొనకుండాను బయటకి ఇవ్వకుండా అన్నట్టు ఇంట్లోది ఇంట్లో అన్నట్టు సరిపోతుంది, స్వీట్స్కి కానీ పిల్లలు తినడానికి కానీ. ఇంక ఈ ఉప్మా ప్రిపరేషన్ అయితే 2 టైమ్స్ అవుద్దండి. మా వారు 6:30 కల్లా తినేసి వెళ్ళిపోతారు బయటికి. ఇంకా ఆయన కోసమని అప్పుడే చేస్తే కనుక చల్లారిపోతుంది, మా పెద్ద ఆయన కదా మా మామగారికి నలగదని ఆయనకి ఇంకోసారి ఇలా 2 టైమ్స్ సేమ్ ఉప్మానే కానీ 2 టైమ్స్ అవుద్ది. ఇంకా మా పెద్దమ్మాయి తినకుండా నిద్రపోయింది, నాకు నిద్ర వస్తుందని చెప్పేసి చదివేసుకుని. ఇంక మా అత్తగారు మా చిన్నమ్మాయి అయితే కూర్చుని తిన్నారు, నేను ఈవినింగ్ తినేసాను. ఇంకా అదిగోండి రేపటి ప్రిపరేషన్ మళ్ళీ ఇంకా నెక్స్ట్ డేకి పెసరట్లకైతే ఇంకా నానబోసుకుని పాలు తోడేసుకోవడం, ఇట్లా నా డే అయితే ఫినిష్ అయింది. Bye friends.